పప్పు మెతుక్కోవడానికే కదండి. ఇలాగ ఇప్పుడు ఇవి ఉన్నాయండి, తాలింపులో వేస్తాం కదా వీటిని, వెల్లుల్లిపాయలు. వీటిని ఒక మొట్టికాయ ఇలాగా కొట్టడానికి కూడా మనం వాడుకోవచ్చండి. చాలా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఎంత పెద్దదైనా సరే మొట్టికాయ ఈజీగా మొట్టొచ్చి. చూడండి ఎంత పెద్ద ఉల్లిపాయ అండి ఇది. తర్వాత ఇదిగోండి, ఇలా కొట్టామనుకోండి తాలింపుల్లోకి బాగుంటుంది అనమాట అండి మనం వేసుకోవడానికి. తర్వాత సాంబార్లో ఇన్ని రకాల ముక్కలు చూడండి, ఇన్ని రకాలు వేసాము. అలాగే ఇవండి ఎన్ని ఉన్నాయండి, చాలా రకాలు ఉన్నాయి. కాబట్టి మన పెద్దలు భోజనాల్లో కూడా సాంబార్ పెట్టారేమోనండి. ఎందుకంటే మా అబ్బాయిలాగా వెజ్ ముక్కలు తిన్నోళ్ళు ఎవరైనా ఉంటే కనీసం ఆ ముక్కల్లో ఉన్న సారం అంతా కూడా సాంబార్లో దిగి వాళ్ళు తింటారని అలా కూడా పెట్టారేమో అని నేను అనుకుంటానండి. మీరేమనుకుంటారు? పప్పు ఏమో ప్రోటీన్ అండి, ముక్కలేమో అసలు మనకి చాలా హెల్త్కి మంచిది. కాబట్టి ఇలా పెట్టారేమో మన పెద్దలు, చాలా తెలివైన వాళ్ళు. అవునండి. ఇక్కడేమో బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. సాంబార్ వెజ్ వాళ్ళు ఇద్దరికి సాంబార్ అండి. అలాగే మా అమ్మాయికి ఏమో బెండకాయ ఫ్రై, మా అబ్బాయికి చికెన్ ఫ్రై అండి. ఈరోజు స్పెషల్స్ అవి.